నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, ఏ ఊరు ఇది?
జంగంరెడ్డిపల్లె, జంగంరెడ్డిపల్లె, నర్వా,
ఇది ఏ మండల్, ఏ జిల్లా?
నారాయణపేట్.
సో ఈరోజు మనము బాలరాజ్ అనే రైతు పొలంలో సర్వే చేయడానికి వచ్చినాము. సో మేము సర్వే చేసినాం ఇప్పుడు. సో మేము ఏం చేసినాం అనేది మీకు తెలియాలి. సో దయచేసి మీకున్న ఏ డౌట్ అన్నా మమ్మల్ని అడగండి, నేను నీకు చెప్తాను.
సార్ ఇప్పుడు మూడు దగ్గరలో పెట్టి చూసిండ్రు కదా, అంటే మీరు ఇప్పుడు ఇప్పుడే కన్ఫామ్ చేసి చెప్పలేరు.
అవును
అంటే మీ అంటే మీ లెవెల్లో మీ లెక్కలు ఏదో చూసుకున్న తర్వాత రేపు చెప్తారు.
సార్, రైట్, దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పెద్ద అయినా ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు మూడు పాయింట్లు పెట్టాను. ఫస్ట్ ఈ మూడు పాయింట్లు పెట్టేటప్పుడు ఒకటి త్రీ డీ లొకేటర్ అని చేతిలో పట్టుకుని తిరిగిన, ఆ త్రీ డీ లొకేటర్ తోటి పాయింట్లు ఒకటి ఇక్కడ, ఒకటి అక్కడ, ఒకటి అక్కడ మార్క్ చేసిన.
చూసినా
మార్క్ చేసిన తర్వాత ఈ పాయింట్లను మళ్ళీ ఈ పీక్యూడబ్ల్యూటీ అనే సిస్టమ్ తోటి మళ్ళీ స్కాన్ చేసుకున్నా. అంటే ఫస్ట్ అసలు జోన్ కనుక్కుంటాం. అంటే మోటుగా చెప్పాలంటే ఫస్ట్ అసలు దొంగ ఉన్నాడా లేదా, వాడు అసలు దొంగనా కదా అని చెప్పి చెక్ మళ్ళీ దీంతో చెక్ చేస్తాం. ఈ రెండు మ్యాచ్ అయినాయి అనుకో, అక్కడ పాయింట్ పెడతాం అనమాట. సో అది చేస్తాం. ఫస్ట్ మీకు తెలియాల్సింది ఏంటంటే పెద్ద ఆయన, ప్రపంచంలో ఇప్పటి వరకు ఉన్న ఏ మిషన్ కానీ, నీళ్లు చెక్ చేయడానికి ఉన్న మిషన్ ఏ మిషన్ అయినా డైరెక్ట్గా నీళ్లను పట్టుకోదు, భూమి లోపటున్న పొరలనే పట్టుకుంటుంది. ఆ పొరలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంత లోతుకున్నాయి, ఎంత డెప్త్లు ఉన్నాయని చెప్పేదే మిషన్లు. ఆ పొరల ఇంచు వస్తాయా, రెండు ఇంచులు వస్తాయా, మూడు ఇంచులు వస్తాయా, వారానికి ఎండిపోతుందా, సంవత్సరానికి ఎండిపోతుందా, ఆరు నెలలకి ఎండిపోతుందా అనేది మేము చెప్పలేము. మంచి మంచి ఫ్రాక్చర్స్ ఏరియాల ఫ్రాక్చర్స్ ఉన్న దగ్గరనే మేము ఇస్తాము. దాంట్లో రెండు ఇంచులు రావచ్చు, మూడు ఇంచులు రావచ్చు, పది ఇంచులు రావచ్చు, ఉట్టి ఖాళీ గ్యాప్ కూడా రావచ్చు. మిషన్లు ఎంతసేపు గ్యాప్లు ఎక్కడున్నాయో కనుక్కోవడానికే మిషన్ ఎంత లోపట్టుకున్నాయో. ఇదే వందకు వంద పర్సెంట్ వాస్తవం. నువ్వు రెండు ఇంచులు అని నేను చెప్పలేను, మూడు ఇంచులు అని చెప్పలేను, ఖాళీ గ్యాప్ వస్తాయని కూడా చెప్పలేను. ఏరియా జియోలాజికల్ కండిషన్స్ అంటాం. అంటే ఈ ప్రాంతం చుట్టుపక్కల ఉన్న ప్రాంతం జియోలాజికల్ ప్రాంతం బట్టి నీకు అవుట్పుట్ అనేది ఉంటుంది. పక్కల మంచిగా ఉన్నాయి బోర్లు అన్నీ ఉంటే మనకు వచ్చే చాయిస్ ఎక్కువ ఉంటుంది, పక్కల కొద్ది తక్కువ ఉంటే మనకు కూడా వచ్చే చాయిస్ కొద్ది తక్కువ ఉంటుంది అనమాట. బట్ ప్రయత్నం మాత్రం చేయాల్సిందే మేము. రైట్, అడగండి మీకు డౌట్లు ఏమున్నా.
సార్. ఇప్పుడు అంటే ఒక రైతుకు ఎన్ని ఎకరాల వరకు చూడగలరు మీరు?
పెద్ద ఆయన, ఒక రైతుకి ఒక ఎకరా అయినా, రెండు ఎకరాలైనా, నాలుగు ఎకరాలైనా, వంద ఎకరాలైనా మేము చూడగలుగుతాం. నా దగ్గర టీం మొత్తం నలుగురు మంది, మేము నాలుగు మిషన్లతోటి మేము పనిచేస్తాం. ఒక రోజు మ్యాక్సిమం మేము ఒక యాభై నుంచి వంద ఎకరాలు ఒకటే బిట్ ఉంటే చూడగలుగుతాం. లేదు నాలుగు ఎకరాలు ఈడ, నాలుగు ఎకరాలు అవతల ఊర్లో ఇవతల ఊర్లో అంటే ఒక ఒక రోజు ఇద్దరికి కానీ ముగ్గురు కానీ చూడగలుగుతాం అందరం. అది ఉదయం ఏడు గంటలకు స్టార్ట్ చేసుకుంటే సాయంకాలం ఆరు గంటలకల్లా అయిపోతుంది.
నాకు పద్దెనిమిది ఎకరాలు ఉంది సార్.
మీ పద్దెనిమిది
అంటే ఒకటే బిట్టు. అయితే మీరు ఆ పద్దెనిమిది ఎకరాలు టోటల్గా సర్వే చేసేదానికి ఏమైనా ఛార్జ్ ఎక్కువ చేస్తారా లేకుంటే?
మనకు సర్వే ల్యాండ్ పెరిగే కొద్దీ ఛార్జ్ తగ్గుతుంది. ఆ ఛార్జెస్ ఏంటివి అనేది నేను వీడియోలో చెప్పలేను. ఎందుకంటే పెద్ద ఆయన, ఇప్పుడు ఒక పొలానికి నేను రెండు ఎకరాల పొలానికి పదివేల రూపాయలు తీసుకున్నాను అనుకో ఎగ్జాంపుల్.
అవును
నిజామాబాద్లో ఉన్నోనికి కూడా పదివేలు తీసుకోలేను, కర్నూలులో ఉన్నోనికి పదివేలు తీసుకోలేను, తిరుపతిలో ఉన్నోనికి పదివేలు తీసుకోలేను.
అవును, ఈ ట్రాన్స్పోర్టేషన్
ఎందుకంటే నా బండి పెట్రోలు, టోల్ గేట్లు, మనం ప్రయాణించే టైము, సో అక్కడ ఉన్న పొలము, ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకునే ప్రైస్ అనేది ఉంటుంది.
అదే అదే.
ఫిక్స్ ప్రైస్ అనేది ఇందులో ఉండదు.
ఇప్పుడు మీ ఊరు ఈ గ్రామాన్ని సందర్శించారు కదా సార్, నా నాకు ఈయనే ఉన్నది భూమి, నాకు ఇంకా ఈయనకు కూడా ఉన్నది.
ఓకే, అవును, మేము మీ ఇద్దరిది ఒకరోజు చూసుకొని ఒకరోజు ప్లాన్ చేసుకొని రాగలుగుతాను.
అయితే కొంచెం
దానికి నేను చెప్ దానికి నేను మీకు ప్రైస్ ఎంత చెప్పగలుగుతాను. బట్ బోర్ పాయింట్ల గురించి టెక్నికల్గా మాట్లాడండి. ఇప్పుడు మీకు ఏమైనా ఉన్న ప్రైస్ గురించి అన్ని పక్క పెట్టేద్దాం.
అవును.
బట్ ఏదైనా టెక్నికల్గా ఇప్పుడు ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు, ఎంత పర్సెంట్ పాస్ ఫెయిల్, ఇలాంటివి ఏం క్వశ్చన్స్ ఉన్నా అడగండి.
అంటే సార్ ఇప్పుడు మీ అనుభవం ప్రకారం చాలా దగ్గరలో చూసిండ్రు కదా, అంటే పూర్తిగా అంటే మీరు పాస్ అవుతుందని చెప్పిన తర్వాత కూడా ఫెయిల్ అయింది అనుకోండి,
ఇప్పుడు పెద్ద నేను చెక్ చేసిన దగ్గర నెలకు నేను ఒక యాభై అరవై చెక్ చేసిన దాంట్లో ఒక పది పదిహేను పోతున్నాయి నేను ఇచ్చినవి కూడా. ఎందుకంటే ఇప్పుడు ఈ నర్వ మండల్లో ఉన్నట్లు మనకు ఆత్మకూరులో ఉండదు, ఆత్మకూరులో ఉన్నట్లు దేవరకద్రలో ఉండదు. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో కింద ఉన్న భూమిలో ఉన్న కండిషన్స్ వేరే, జియాలజికల్ కండిషన్స్. సో కాబట్టి పాస్ ఫెయిల్ అనేది అవుతుంది. మన మన దగ్గర పొలం పొలానికే డిఫరెన్స్ ఉంటుంది, ఇంత ఊరు ఊర్లకు ఖచ్చితంగా డిఫరెన్స్ అనేది ఉంటుంది.
డిఫరెంట్
సో సక్సెస్ రేట్ అనేది మాది ఏరియాని బట్టి కూడా కొద్దిగా డిపెండ్ అయి ఉంటుంది. ప్రతి ఏరియాలో ఉన్నట్లు రాదు, డిఫరెంట్ ఉంటుంది.
సార్. హైలీగా ఎంత రికమెండ్ చేయగలరు సార్? అంటే డెప్త్ ఎంత అట్లా?
కరెక్ట్ క్వశ్చన్ అడిగారు. సి నార్మల్గా నా దగ్గర వాడే మిషన్లు కొన్ని మిషన్లు ఏమో వెయ్యి ఫీట్లో ఉన్నాయి, కొన్ని మిషన్లు పదహారు వందల యాభై ఫీట్లు సర్వే చేసే మిషన్లు నా దగ్గర ఉన్నాయి. కానీ ఒక రైతుకి నాకు తెలిసిన ప్రకారంగా నేను మూడు వందల ఫీట్ల లోపలనే రికమెండ్ చేస్తాను, కానీ మూడు వందలు అయితే దాటను. ఒకటి, ఎందుకంటే రైతు ఎక్కువ డెప్త్ వేసుకోలేడు, ఓకేనా. ఇంకోటి వాల్టాక్ట్ అని ఒక చట్టం ఉంది. వాల్టాక్ట్ చట్టం ప్రకారంగా మూడు వందల ఫీట్ల కన్నా ఎవరు ఎక్కువ వేసుకోకూడదు. బట్ రైతులు వేసుకుంటూనే ఉంటారు, అది ఇంకా సో పక్క పెట్టేసి వాళ్ళు నీళ్ళు కావాలన్నప్పుడు వేసుకుంటారు.
అదే
కానీ ఒక రైతు చాలా చిన్న ప్రాణం, వంద నూట యాభై రెండు వందల ఫీట్లు అంటే ధైర్యంగా వేసుకోగలుగుతాడు, పాస్ అయినా తట్టుకోగలుగుతాడు, ఫెయిల్ అయినా తట్టుకోగలుగుతాడు. కానీ వెయ్యి ఫీట్లు వేసి ఫెయిల్ అయితే రైతు తట్టుకోలేడు. ఆడికి రెండు మూడు పంటలు సంపాదించిన పైసలు అంతా ఆడ పెట్టాల్సి వస్తుంది, తట్టుకోలేడు. కాబట్టి మేము కూడా అంత ధైర్యం చేయలేను. మ్యాక్సిమం నేను రైతులకు రెండు వందలు మూడు వందల వరకే లోపలనే ఇస్తున్నాను, అంతకన్నా ఎక్కువ ఇస్తలేను. అదే హైదరాబాద్లో బిల్డింగ్లు కట్టేటోళ్ళు వాళ్ళకంటే వాళ్ళది వేరే ఉంటుంది.
వాళ్ళ వాళ్ళ
సో మన ఎందుకంటే వాళ్ళకి చిన్నగా కావాలి, వాళ్ళకి ఇంచ్ అయినా సరిపోతుంది. కానీ రైతులకు అట్లీస్ట్ ఇంచున్నర నుంచి రెండు రెండున్నర మూడు ఇంచులు ఉంటేనే ఆ పొలానికి పడుతుంది అనమాట, లేకపోతే సరిపోదు.
అడుగు రెడ్డి, ఇంకేమన్నా చూస్తాడు అడగండి.
అడగండి, డౌట్లు అడగండి, తప్పలేదు.
డౌట్ ఏం లేదు సార్. నేను సిక్స్ మంత్ నుంచి వెయిట్ చేస్తున్నా, ఎందుకంటే ఇంకా వస్తారు కంపల్సరీ అని వస్తారు అనుకున్నాం. మీరు ఇచ్చిన టైం మీనే వచ్చారు ఇక.
ఇప్పుడు నీ పొలంలో నీ పొలం గురించి మాట్లాడతాను. నీ పొలంలో మూడు సర్వేలు చేస్తాను, మూడు పాయింట్లు పెట్టాను.
Okay sir,
ఈ మూడు పాయింట్లలో నాకు అంతో ఇంతో ఒక పాయింట్ మీద నమ్మకం ఉంది, అది కూడా తక్కువ నమ్మకమే ఉంది, ఓకేనా.
okay sir, okay sir.
సో నీకు ఒకవేళ నీకు అంటే ఇంకోటి పెద్ద ఆయన మంచి క్వశ్చన్ ఇప్పుడు మాట్లాడుతుంటే, నీళ్ళు ఇక్కడ నేను సర్వే చేసినాక లేవు అన్నాను అనుకో, బాగా గుర్తుపెట్టుకోండి, వీడియోలో కూడా రికార్డ్ చేసుకోండి. నేను ఒక దగ్గర సర్వే చేసి ఇక్కడ మేము చెక్ చేసిన ప్రకారంగా ప్రస్తుతానికి ఇక్కడ నీళ్లు లేవు అన్నానుకో, ఈ రోజు ప్రకారంగా అవి లేనట్లు.
సంవత్సరం తర్వాత మళ్ళీ వర్షాలు బాగా పడితే మళ్ళీ ఇక్కడ రావచ్చు.
రావచ్చు
ఓకే, మనం డిసప్పాయింట్ కాకూడదు. రైతు ఎప్పుడు డిసప్పాయింట్ కాకూడదండి. నువ్వు ఇప్పుడు నేను సర్వే చేసిన దగ్గర లేవు అంటే ఆ రైతుకి జీవితాంతం నీళ్ళు లేనట్లు కాదు. రెండు మూడు వర్షాలు అంటే కాలంకు పోయే కొద్దీ వర్షాకాలంలో బాగా వర్షాలు పడ్డప్పుడు, చుట్టుపక్కల వర్షాలు పడ్డప్పుడు ఆటోమేటిక్గా భూమి లోపలికి water వెళ్ళి ఫ్రాక్చర్స్ అనేది రీఛార్జ్ అవుతాయి. రీఛార్జ్ అయినప్పుడు water ఆటోమేటిక్గా వస్తుంది. కానీ రైతు ఎప్పుడు డిసప్పాయింట్ కాకూడదని water లేవు అని చెప్పి సీజన్ని బట్టి మనకు చేంజ్ అవుతున్నామట. వర్షాలు పడ్డప్పుడు ఆటోమేటిక్గా ఫ్రాక్చర్స్లో water ఫిలప్ అవుతాయి. ఫిలప్ అయినప్పుడు ఆటోమేటిక్గా బోర్లు ఎక్కువ కొట్టడం స్టార్ట్ అవుతాయి. మేము సర్వే చేసిన ప్రకారంగా సపోజ్ ఆ సర్వే చేసిన డేట్ ప్రకారంగా ఆ రోజు ప్రకారంగా water ఉండకపోవచ్చు అంతే. సో మనం ఎప్పుడు రైతులు డిసప్పాయింట్ అనేది కాకూడదు అట్లా.
సార్. దానికి ఎక్బాల్ హుసేన్ అనే ఒక జియాలజిస్ట్తో చూపించాను సార్.
ఓకే,
ఆయనతో నేను దాదా అంటే మా నైబర్ అనమాట. మేము శ్రీశైలం ప్రాజెక్ట్లో సబ్మర్జిల్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చాం సార్.
వలసకు వచ్చారు ఇక్కడ.
అయితే ఆ ఏరియా కాబట్టి నాతో ఇంకా ఎక్కువనే ఎక్కువ టైమ్స్ చూసిండు.
ఓకే
చూస్తే అసలు నీళ్లు రావని చెప్పిండు ఆయన.
ఓకే
కాకపోతే ఒకటి సార్, నేను నార్మల్గా ఊక చేసిన యాభై యాభై ఫీట్ల దగ్గర ఒక ఫ్రాక్చర్ వచ్చింది, బాగానే నీళ్ళు వచ్చినాయి.
ఓకే
ఈ ఈ సంవత్సరం పూర్తిగా పోయింది అది.
రైట్ రైట్. అయితే ఇప్పుడు మేము చేసే సర్వేలలో అంటే జియాలజిస్టులు కానీ మాలాగా డివైనర్లు కానీ లేదంటే ఇంజనీర్లు చేసే సర్వేలలో ఎలా ఉంటాయంటే ఈ పైన నలభై యాభై వచ్చే ఫీట్లు అవి మేము ఎక్కువ పట్టించుకోమండి. ఎందుకంటే అవి షాలో water అంటారు. షాలో water ఒక ఎండ గట్టి కొడితే పోతాయి. కాబట్టి ఆ వాటర్ని రికమెండ్ చేసేసి అయ్యా మీరు ఇది వేసుకోండి యాభై ఫీట్లకు యాభై ఫీట్లకు అరవై ఫీట్లకు డెబ్బై ఫీట్లకు పెట్టుకుని మేము ఇస్తే అది చాలా తప్పు అవుతుంది. అంటే మా వృత్తికి తప్పు అవుతుంది, మేము చేసే దాంట్లోకి తప్పు అవుతుంది. కాబట్టి డీపర్లు అంటే నూట వంద దాటినాక నూట ఇరవై నూట ముప్పై కాడ ఉన్న దగ్గర వచ్చే నీళ్ళకు కొద్ది లైఫ్ ఎక్కువ ఉంటుంది.
లైఫ్ ఎక్కువ.
యాభైకి వచ్చే దానికన్నా వందలు వచ్చిన దానికి కొద్ది లైఫ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి రికమెండ్ అనేది చేయము.
మీరు అది రికమెండ్ చేస్తారు.
కొన్ని ఇంకో కొన్ని ఏరియాలలో మేము సర్వే లేదు అన్నాం. అంటే నా నాకున్న అనుభవంలో నేను సర్వే చేసిన దగ్గర లేవు అని చెప్పిన, కానీ ఇద్దరికి మాత్రం లేవన్నాక కూడా పడ్డాయి. ఇద్దరికి లేవన్న దగ్గర కూడా పడ్డాయి. ఒకరికి ముప్పై ఫీట్ల పడ్డది, ఒకరికి నలభై ఐదు ఫీట్ల పడ్డది. సేమ్ ఇప్పుడు మీరు అన్నట్లే అవి ఏమైపోతాయంటే షాలో వాటర్ని మేము బేస్ చేసుకొని ఇవ్వము ఒకటి. రెండోది భూమి లోపల పర్చుడ్ రాక్స్ అంటారు. పర్చుడ్ రాక్ అంటే మనకు నీళ్లు ఇంకు ఇంకుడు ఇంకు ఇంకే గుణం ఉంటుంది కొన్ని రాయిలకు.
ఇంకే గుణం దాని
ఆ బోర్ వేసినప్పుడు బాగా కొడతాయి, కానీ అది వారానికో పది రోజులకో పోతాయి.
అవుట్ అవుతుంది.
సో దాన్ని పట్టుకొని మనము బేస్ చేసుకొని అలాంటివి మేము పట్టుకోమన్నమాట. ఆ పర్చుడ్ రాక్స్ ఉన్న వాటర్కి మనకు కాదు, మనం పట్టుకునేది ఫ్రాక్చర్స్, గ్యాపులు ఎక్కడెక్కడ ఉన్నాయో పట్టుకుంటాం. ఆ గ్యాపులు వచ్చే దాంట్లోనే వాటర్ని మీరు పట్టుకుంటారు అనమాట. సో ఇది దయచేసి ఎవరైనా వచ్చి మూడు ఇంచులు వస్తాయి, పాయ ఇట్లకెళ్ళి వస్తుంది, పాయ అట్లకెళ్ళి వస్తుంది, పాయ ఇట్లకెళ్ళి వస్తుంది, ఇవన్నీ ఏం నమ్మకండి పెద్ద ఆయన, అంత అవాస్తవము. వాస్తవానికి ఫ్రాక్చర్లు కనుక్కొనే మేము ఇవ్వగలుగుతాము, అదే ఫైనల్. మీరు ఎవరు రేపటి నాడు మీ దగ్గరికి ఇప్పుడు మీరున్నా మీ పిల్లలున్నా ఎవరు వచ్చి ధైర్యంగా ఏ వర్కర్ వచ్చి చెప్పినా ఏది మీరు నమ్మకండి. భూమి లోపల గ్యాపులు కనుక్కునే వారికి మిషన్లు ఉన్నాయి ప్రపంచంలో ఇప్పటి వరకు. కోటి రూపాయలు పెట్టు ఇదే కనుక్కుంటుంది, లక్ష రూపాయలు పెట్టు ఇదే కనుక్కుంటుంది, ఇదే వాస్తవం.
అదే
ఓకేనా? మీరు ఎవరో వచ్చిండు ఎవరో వచ్చి ఈడ వచ్చింది నాలుగు పాయలు వచ్చినా సరే ఈడ నాలుగు ఇంచులు వస్తాయి. ఆధారం ఏమీ లే ఆధారం లేని మాటలు వంద మాట్లాడచ్చు, ఆధారం ఉన్న మాట ఒక్కటి మాట్లాడినా కరెక్ట్ అది.
అర్థమైందా పెద్దనా? సో దా మిషన్స్ కనుక్కునేది లో భూమి లోపల ఉన్న ఫ్రాక్చర్స్ మాత్రమే కనుక్కుంటుంది, water మాత్రం కనుక్కోదు. ఇప్పుడు నేను రేపు బాలరాజు దాంట్లో పాయింట్ ఇచ్చినా, అయ్యా బాలరాజు నూట యాభై ఫీట్లు వేసుకొని ఆయన డెబ్బై దగ్గర ఒకటి తొంభై దగ్గర ఒకటి water వచ్చే అంటే గ్యాప్లు వచ్చే ఛాయిస్ ఉన్నాయి. ఈ గ్యాప్లో ఇంచ్ వస్తాయా రెండు ఇంచులు వస్తాయా నాకు తెలియదు, బట్ ఈ వరకు అయితే మీరు ట్రై చేయాలి. బాలరాజుకైనా మీకైనా రేపు మీకు సర్వే చేసినా ఎవరికి చేసినా నేను నా మిషన్ ప్రకారం చెప్పాల్సింది ఇదే.
ఇంకెవరికైనా
ఎందుకంటే ఆ మిషన్ డిజైన్ చేసినట్టు నాకు నేర్పించిండు.
అది
సో నేను అది రైతుకు అదే చెప్పాలి. రైతు రైతు నాతో సర్వే చేయించుకోకున్నా చేయించుకున్నా పర్లేదు, రైతుకు వాస్తవం చెప్పాలి.
చేసి
ఎందుకంటే నేను కాదు ప్రపంచంలో ఎంత పెద్ద మనగాడు వచ్చి చూసినా, అంటే మన మనగాళ్ళు గిలగాలు అనకూడదు, బట్ ఏ మంచి చదువుకున్న మనిషి ఎవరు వచ్చి చెక్ చేసినా ఇది మాత్రమే కనుక్కుంటారు.
ఇంకొకటి సార్, ఇప్పుడు మేము అంటే నేను ఈయన ఇద్దరం చూపించాలనుకుంటున్నాం, మా ఇద్దరు జతకి ఇంకొకరు ఇద్దరు జమ అయినారు అనుకో, అంటే అది
చెప్పండి. తక్కువ తీసుకుంటారు, తక్కువ తీసుకుంటారు. ఇంకోటి పొలం పెద్దగా ఉంటే నీళ్లు కనుక్కోవడానికి కొద్దిగా ఈజీ చాయిస్ ఉంటుందండి. పొలం చిన్నగా అయ్యే కొద్దిగా ఏమవుతుందంటే చిన్న దాంట్లో పాయలు అంత ఈజీగా పోతాయని నాకైతే కొద్ది నమ్మకం తక్కువ నా అనుభవం ప్రకారంగా. పొలం పెద్దగా ఉంటే పాయలు ఎక్కడికి వెళ్ళో ఒక దగ్గర టచ్ అవుతాయి, ఆ నమ్మకం ఒకటి ఉంది.
టచ్ అయితే
సో చిన్న చిన్న పొలాలలో ఎకరా రెండు ఎకరాలలో కొద్దిగా పాయింట్లు పట్టుకోవాలంటే మాకు కూడా కొద్దిగా టఫే ఉంటుంది.
ఇబ్బంది.
బట్ అందుకొరకు పొలం అంతా సర్వే చేస్తున్నాం. ఇప్పుడు ఇదే పొలంలో ఈ ఈ దాంట్లో నేను దాదాపు అక్కడ ఒక ముప్పై నుంచి నలభై మీటర్లు స్కాన్ చేసిన, మా ఇంజనీర్ ఇంకొక ఆయన ఆడ నుంచి వరకు ఒక ముప్పై మీటర్లు స్కాన్ చేసిండు, అరవై మీటర్లు, పక్కన ఆయన ఒక ముప్పై మీటర్లు, తొంభై మీటర్లు, రెండు ఎకరాల పొలంలో తొంభై మీటర్లు అంటే రెండు వందల డెబ్బై ఫీట్లు మనం స్కాన్ చేసినాం అంటే పొడవులా.
అవును,
సో ఇంతలో దొంగ ఉంటే ఖచ్చితంగా దొరుకుతాడు, అంటే ఫ్రాక్చర్స్ ఉంటే ఖచ్చితంగా దొరుకుతాయి. సో అట్లా అట్లా ఆ లెక్కన. అదే పెద్ద పెద్ద పొలంలో అయితే కరెక్ట్గా ఎక్కడెక్కడ కావాలో అక్కడక్కడ స్కాన్ చేసుకుంటే వెళ్ళిపోతాం. ఇంకేమైనా డౌట్లే
అటు లేదు సార్, మనం ఆల్రెడీ టెంకాయలతో చూస్తారు మొత్తం.
సార్? నేను అది నమ్మను, అది వాళ్ళ పుట్ట తిప్పలు, నేను వాళ్ళని తప్పనను, అది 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 వాళ్ళ విద్య, వాళ్ళని తప్పనను. ఎందుకంటే సి మనము వాళ్ళు మనకన్నా పెద్దవాళ్ళు, ఎప్పటి నుంచో ఉన్నోళ్ళు, వాళ్ళు అనుభవం ఉంటుంది. కొన్ని దగ్గర పాస్ అయినాయి, కొన్ని దగ్గర ఫెయిల్ అయినాయి. ఒక వాస్తవానికి కొబ్బరికాయలను కూడా మనం ఏమనకూడదు, మనకు తెలియనప్పుడు. నేను సైన్స్ ప్రకారం పోతా పెద్ద, నేను సైన్స్ని నమ్ముతాను. నేను వీళ్ళకన్నా ఇగో నోరు వంద అబద్ధాలు చెప్తుంది మిషను. ఇప్పుడు ఈ మిషన్ ఉంది కదా, ఈడున్న ఎంతమంది ఆపరేట్ చేసినా సేమ్ అదే రిజల్ట్ వస్తుంది. కానీ ఈడున్న అందరూ కొబ్బరికాయ వాడితే అందరికి పనిచేయదు అది. సో ఈ డిఫరెన్స్ తోటే నేను వెళ్ళిపోతా. నా మిషన్ నేను చెప్పినట్లు చేయి, ఎవరు చేసినా ఆఖరికి వెనకాల ఉన్న పెద్ద ఆయన చేసినా నేను మొత్తం అంటే ఏది అటుతో ఎవరు సర్వే సేమ్ సర్వే పదిసార్లు చేసినా ఒకటే లాగా వస్తుంది.
ఒకటి.
కానీ కొబ్బరికాయ అది కాదు, అది వాళ్ళ విద్య అంతే. వాళ్ళ మనం ఏమనలేం, వాళ్ళ పుట్ట తిప్పలేం, మనం కొట్టలేం.
Okay sir.
ఓకేనా? అందరికీ నమస్తే. ఏదున్నా దయచేసి నేను చెప్పింది మాత్రం గుర్తుపెట్టుకొని పెద్ద ఆయన, అనవసరంగా డబ్బులు గిబ్బులు ఖర్చు చేసి ఎవరో చెప్పిన మాటలకు మూడు ఇంచులు పడితే రెండు ఇంచులు ఇట్లాంటివి ఏం లేదు. ఎవరి మీద ఎంతవరకు నమ్మకం పెట్టుకోవాలి, మా లాంటి వాళ్ళ మీద కూడా ఎనభై పర్సెంటే నమ్మకం అంతే. మా అవి కూడా ఫెయిల్ అవుతాయి, మేము చూసినా కూడా ఫెయిల్ అవుతున్నాయి. మేము ఒక వంద చూస్తే దాంట్లో ఇరవై పదిహేను ఇరవై పోతూనే ఉన్నాయి.
మీ మీ పేరు చెప్పలేదు సార్.
నా పేరు ప్రశాంత్ కుమార్ అండి, Vysaly detector private limited, Hyderabad. నాది ఒక కంపెనీ. నేను మిషన్స్ అమ్ముతాను, సర్వేలు కూడా చేస్తాను. కొన్ని వందల మందికి మిషన్లు అమ్మి ఆ మిషన్ల గురించి నేను ట్రైనింగ్ కూడా ఇచ్చాను, చాలా మందికి ఇచ్చాను, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర.
యూట్యూబ్ యూట్యూబ్లో చూసినాం సార్.
సో వీళ్ళందరికీ ఇచ్చినాను. కాబట్టి నేను మీకు వాస్తవం చెప్తున్నాను. వాస్తవం ఏందనేది మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఆ మిషన్లు అమ్ముతున్నాను కాబట్టి ఆ మిషన్లు తయారు చేసిన నాకు ఏం చెప్తే నేను మీకు అదే చెప్తున్నాను. ఇది వాస్తవం. ఓకేనా? అందరికీ నమస్తే అండి. నమస్తే.